నమస్కారం. జ్యోతిషము, వివాహం అంటే జాతకాలు చూపించుకుని వివాహం చేయటం అనేది ఒక సాంప్రదాయం. తర్వాత ఇప్పుడు ఎక్కువ మంది పాటిస్తున్నారు. అయితే మళ్ళా ఈ జ్యోతిషం వల్ల, ఈ జాతకాలు చూపించుకోవడం వల్ల వివాహాలు ఆగిపోతున్నాయి, వివాహాలు ఉండి పెళ్లి కాని ప్రసాదులు కానీ పెళ్లి కాని అమ్మాయిలు కానీ ఎక్కువైపోతున్నారు అని ఒక నింద కూడా ఉంది. ఇది ఎందువల్ల వస్తున్నది అంటే, మనం గత కొంతకాలంగా చూసుకుంటూ వెళితే ఈ వివాహం అనేది జాతకాల ద్వారా చూసుకోవటం అనేది ఎప్పుడూ ఉంది. అయితే ఎప్పుడు కూడా జ్యోతిష్ శాస్త్రాన్ని విమర్శించవద్దు. జాతకాలు ఏ శాస్త్రం కూడా శాస్త్రం తప్పు అవదు, శాస్త్రాన్ని చెప్పేవాడిదే తప్పు అవుతుంది. అంటే ఈ జాతకాల వల్ల మా అమ్మాయి పెళ్ళి అవ్వట్లేదండి, మా అబ్బాయి పెళ్ళి అవ్వట్లేదండి అని అంటున్నారు. ఎందువల్ల? ఇది మనం ఒక 60-70 ఏళ్ళ క్రితం ముందుకు కానీ వెళితే ఆ రోజుల్లో వివాహ వ్యవస్థ ఒకలా ఉండేది. అంటే 1920 నుంచి 1940 దాకా ఒక రకమైన వివాహంగా ఉండేది. 40 దాటిన తర్వాత 60లు 70ల మధ్య ఒకలా ఉంది. 80లు దాకా ఒకలా ఉంది. ఇప్పుడు 90లు 2000 వచ్చిన తర్వాత ఒకలా ఉంది. కాలానుగుణంగా మారుతున్నది. ఇప్పుడు కొంత మన భారతదేశంలో కూడా ఈ యొక్క డైవర్స్, విడాకులు అనేవి కూడా ఎక్కువ పెరిగాయి కాలానుగుణంగా. ఇంత మునుపు ఇంతలా లేవు. ఎందువల్ల ఇలా జరుగుతున్నది? శాస్త్రం తప్పు కాదండి, జ్యోతిష్యం ఇప్పుడు తప్పు చెప్పదు, మందే తప్పు. ఎందువల్ల? ఫస్ట్ ప్రాబ్లం ఎక్కడొస్తుందంటే, జాతకాల ద్వారా వివాహం చూపించుకునే వాళ్ళు నక్షత్రాలు చూస్తారు. మా అమ్మాయిది ఈ నక్షత్రం అండి, మీ అబ్బాయిది ఏ నక్షత్రం అని ఫోన్ చేస్తారు. లేదా మా అబ్బాయిది ఏ నక్షత్రం అండి, మీ అమ్మాయిది ఏ నక్షత్రం అని ఫోన్ చేస్తారు. ఈ నక్షత్రం మాకు నప్పదని ఫోన్ పెట్టేస్తారు. ఒక్క మాట చెప్తాను మీకు, ఎప్పుడైనా నక్షత్రం అనేది 9 గ్రహాల్లో చంద్రుడు ఏ నక్షత్రం ఉంటే అదే మన నక్షత్రం. భూమి మీద ఉన్న జనాభా ఎవరో ఒకరు ఏదో నక్షత్రంలో పుడుతూ ఉంటారు. ఏ ఒక్కరికి కూడా నక్షత్రం పుట్టిన జాతకాలు అలా ఉండవు. మీకు ఓ మంచి ఉదాహరణ, కవలలు తీసుకోండి. ఒక ఆయన ఇంజనీర్ అవుతారు, ఒక ఆయన సాఫ్ట్వేర్ అకౌంటెంట్ అవుతారు. ఒకళ్ళైతే ఒకళ్ళు చదువు వస్తే ఒకళ్ళు చదువు రాదు. 2 నిమిషాల తేడాతో పుడతారు. ఇద్దరితో ఒకటే నక్షత్రం ఉంటుంది. మరి ఎందుకండి అంత తేడా? మన జాతకం. మీరు వివాహం కానీ చేసేటట్టయితే జాతకం ద్వారా చేయాలి కానీ నక్షత్రం ద్వారా నిర్ణయించుకోవద్దు. ఏదో ఒక పెద్ద సినిమా అన్నట్టుది మాది ఒకటే నక్షత్రం అయిందనుకోండి, మీది ఒకటే నక్షత్రం అయిందనుకోండి, మనం ఎందుకు నోట్లో అవ్వలేదు? అలా ఒక దేశ ప్రధానమంత్రిది, ఒక దేశ ముఖ్యమంత్రిది, ఒక రాష్ట్ర ముఖ్యమంత్రిది మనదే ఒకే నక్షత్రం అయిందనుకోండి, మరి మనం ఎందుకు ముఖ్యమంత్రి అవ్వలేదు? నక్షత్రాన్ని బట్టి, పాయింట్స్ని బట్టి పెళ్లి చేయడం అనేది హాస్యాస్పదమైన విషయం. ఈ తప్పు వల్లే వివాహాలు జరగట్లేదు, జరిగిన వివాహాలు దెబ్బతింటున్నాయి. ఒకళ్ళిద్దరికీ కూడా అమ్మాయికి అబ్బాయికి చూసినప్పుడు 30 పాయింట్లు రావచ్చు, చక్కగా ఉంటుంది. కానీ అబ్బాయి జాతకంలో కానీ అమ్మాయి జాతకంలో కానీ వివాహ సంబంధమైన దోషాలు ఉంటాయి. వాళ్ళిద్దరి మధ్య గొడవలు రావచ్చు, లేదా అది డైవర్స్ దాకా వెళ్ళవచ్చు. అప్పుడు ఏమవుతుంది, జ్యోతిషాన్ని విమర్శిస్తారు. 30 పాయింట్లు వచ్చేయండి, ఫలానా XYZ జ్యోతిష్లో లేకపోతే ABC సిద్ధాంత గారు ఎవరో చూశారంటారు. అది కాదండి, జాతకాలు చూడాలి, ఇది ఇంపార్టెంట్. నక్షత్రాలను బట్టి పెళ్లి చేయడం అనేది చాలా చాలా తప్పండి. నక్షత్రాన్ని బట్టి నైదంతార వదిలేద్దాం, విపత్తార వదిలేద్దాం, పరమిత్రతార చేసేద్దాం, మిత్రతార చేసేద్దాం, క్షేమతార మంచిది. ఎన్ని క్షేమతారులు ఎన్ని పరమిత్రతారులు చేసుకున్న అబ్బాయిలు అమ్మాయిలు దెబ్బలాడుకుని విడిపోయారండి. నైదంతారులు బాగానే ఉన్నారండి. వాళ్ళు ఏమంటారండి, మేము జ్యోతిషం చూపించుకోలేదు చక్కగా ఉన్నామంటారు. జాతకాల ద్వారా వివాహం చేసుకోవాలి తప్పితే కానీ నక్షత్రాల ద్వారా వివాహం చేసుకోవద్దు. ఏ ఇద్దరు నక్షత్రాలు జీవితంలో ఒకలా ఉండవు. మీకు ఉదాహరణ, అలా మీరు వెళ్ళాలి తప్పితే కానీ జాతకాల ద్వారా వివాహం అంటే జాతకాలు చూపించుకోవడం తప్పితే కానీ నక్షత్రాలు చూపించుకోవడం కాదు. ఏదో పంచాంగంలో పాయింట్స్ పట్టిక ఉంటుంది, అది అవగాహన నుంచి మాత్రమే ఇస్తారు. ఆ పట్టిక చూసేసి అమ్మాయి నక్షత్రం నుంచి అబ్బాయి నక్షత్రానికి ఇన్ని పాయింట్స్ వచ్చే చేసేసాయి, కానీ వాళ్ళిద్దరికీ ఒకళ్ళ వివాహ స్థానం బాగోదు, రకరకాల ప్రాబ్లమ్స్ ఉంటాయి, మానేసి. ఇది మానేసే జ్యోతిష్యాన్ని బ్లేమ్ చేయదు. మనం తప్పు చేస్తున్నాం, శాస్త్రాన్ని మనం తప్పుగా ఫాలో అవుతున్నాం. జాతకాలు రెండు కూడా జాగ్రత్తగా చూపించుకుని వివాహం చేయించుకోవాలి. ఇద్దరిది కూడా డేట్ ఆఫ్ బర్త్ ఉండాలి, టైం ఉండాలి, బర్త్ ప్లేస్ ఏ ఊళ్ళో పుట్టారో ఉండాలి. ఉన్నప్పుడు కరెక్ట్గా జాతకాలు వస్తాయి, లేకపోతే రావు. ఇది వివాహంలో వధూవరులు తల్లిదండ్రులు తీసుకోవాల్సిన ఇది. ఇంకా తర్వాత కొన్ని నక్షత్రాలు, ఏదో ఒక ఎక్స్ అనే నక్షత్రం చెడ్డది చేసుకుంటే ఏదో అయిపోతుంది, వై అనే నక్షత్రం మంచిది కాదు చేసుకుంటే ఏదో అయిపోతుంది, ఇది చాలా తప్పండి. మీకు కొన్ని నక్షత్రాలు పుట్టిన వాళ్ళు ప్రముఖ రాజకీయ నాయకుల కింద ఉన్నారు, ప్రముఖ వ్యక్తుల కింద ఉన్నారు, ఐఐటిలో చదివారు, వాళ్ళు డాక్టర్స్ అయ్యారు, చాలా బాగున్నారు. ఇది కరెక్ట్ కాదు. నక్షత్రాన్ని బట్టి ఏదో అవుతుంది అనుకోవడం చాలా తప్పు. అది ఇంట్లో వాళ్ళకి ఏదో అయిపోతుంది, అది ఒక యాదృచ్ఛికం ఉన్నాయి. అందుకని నక్షత్రాన్ని బట్టి ఈ నక్షత్రంలో పుట్టిన అమ్మాయికి, ఈ నక్షత్రంలో పుట్టిన అబ్బాయికి ఇంక ఎట్టి పరిస్థితుల్లోనూ ఇంక మనం చేసుకోకూడదని చెప్పడం చాలా తప్పు. అది మూలా నక్షత్రంలో పుట్టిన అమ్మాయిలకి ఎంతోమంది 90 ఏళ్ళు బతికిన వాళ్ళ మామగారు ఉన్నారు, లేదా వాళ్ళ ఇంట్లో ముసలాళ్ళు ఉన్నారు. అలాగే ఆశ్లేష నక్షత్రంలో పుట్టిన వాళ్ళ అలాగే అత్తగారు బతికిన వాళ్ళు చాలామంది ఉన్నారు. సో ఇవన్నీ కూడా జ్యోతిష్యుడు చూసుకోవాల్సిన విషయాలు. ముందుగా మీరు నిర్ణయించుకోకూడదు. అది జాతక చక్రం ద్వారా పరిశీలించాలి. ఒక నక్షత్రం ఒకటే అక్కడ డిసైడింగ్ ఫ్యాక్టర్ కాదు. ఇంకా మీ 8 గ్రహాలు ఉన్నాయి చంద్రుడు కాకుండా, ఇవి ఇక్కడ చేయవలసినవి. ఇటువంటి విషయాలతోటి మీరు ఒక పద్ధతిగా వెళ్తే మీకు ఈ వివాహం సంబంధమైన ప్రాబ్లమ్స్ అనేవి రావు. ఇక్కడ మీరు చేయవలసిన పనులు ఇవి. అంతేగాని ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా శాస్త్రాన్ని నిందించొద్దు. ఇది మన ఋషులు మనకి పూర్వకాలం నుంచి ఇచ్చిన ఒక అద్భుతమైన శాస్త్రం. అందువల్ల నక్షత్ర ప్రకారం అనేది వెళ్ళకండి. వివాహ వధూవరులు అనేది జాతకాలు చూపించి మాత్రం పెళ్లి చేసుకోండి. మీకు ఏమైనా సందేహాలు ఉంటే దయచేసి మెసేజ్లు పెట్టవద్దు. కింద నా నెంబర్స్ ఫోల్డ్ అవుతాయి కదా, ఆ నెంబర్లకి ఫోన్ మాత్రమే చేయండి. మీ Ekkirala Ramakrishna. జై శ్రీమన్నారాయణ. నమస్కారం. ఈ మార్చి 18 నుంచి మూడం వస్తున్నది. అంటే మూడం అనేది సంవత్సరానికి 2 సార్లు రావటం ఒక ఇది. అంటే గురుడు కానీ శుక్రుడు కానీ సూర్య భగవానుడితో కలిస్తే ఈ గురుమూఢం కానీ శుక్రమూఢం కానీ ఏర్పడుతుంది. ఈ మూడంలో కొన్ని పనులు కొన్ని ప్రాంతాలకు మాత్రమే చేయొద్దన్నారు. అంటే ఈ ముహూర్త శాస్త్రం అనేది ప్రాంతీయ ఆచారం. మనం మూడంలో చేయొద్దని చెప్పిన మన ఆంధ్ర ప్రాంతానికి చెప్పిన విషయాలు ఏంటంటే వివాహం, ఉపనయనం అంటే ఒడుగు చేస్తారు కదా, గృహప్రవేశం, ఈ 3 ముఖ్యమైన కార్యక్రమాలు చేయాలి. అంతేకాని ఈ కాలంలో ఉద్యోగంలో వస్తే ఉద్యోగంలో జాయిన్ అవ్వచ్చు. మనం అర్జెంటుగా ఏదో ఊరు వెళ్తున్నాం, స్థలమో పొలమో కొని రిజిస్ట్రేషన్ చేయించుకోవాలంటే చేయించుకోవచ్చు. దీనికి ఒక ఇది ఉంది. రిజిస్ట్రేషన్కి మూడానికి లింక్ ఏంటండి? రిజిస్ట్రేషన్ అనేది ఒక ఇద్దరు నమ్మకం లేని వ్యక్తుల మధ్య ప్రభుత్వం వారు మధ్యవర్తి కింద ఉండి చేసే పని అది. అది వివాహం కాదు, గృహప్రవేశం కాదు. చేసుకోవచ్చు. టైం ఉంటే మూడం అయిపోయిన తర్వాత పెట్టుకోండి. ఒక ఇంపార్టెంట్ అయిన వస్తువు కొనం, ఇంట్లో టీవీ పోయింది, టీవీ కొనుక్కోవచ్చు. టీవీకి మూడానికి సంబంధం లేదు. గ్యాస్ స్టవ్ పోయింది, గ్యాస్ స్టవ్ కొనుక్కోవచ్చు. 10 రోజులు వండుకోవడం మానేవచ్చు. అంటే చాలామంది మూడం గురించి భయపడిపోతున్నారు. మీకు మూడం మన పక్కన తమిళనాడులో పాటించరు మీరు, కానీ ఆంధ్ర రాష్ట్రం విడిపోముని వెళ్ళారనుకోండి, మరి మనం అందరూ కలిసే కదా ఉన్నాం.
అందుకని మూఢం గురించి ఎక్కువ ఆలోచించకండి, భయపడిపోకండి. ఏ విషయానికి భయపడకండి. శాస్త్రం అనేది భయపెట్టడానికి లేదండి. శాస్త్రం అనేది మనకు ఉపయోగపడటానికే ఉంది. చాలా రాష్ట్రాల్లో, పక్క రాష్ట్రాల్లో మూడంలో పెళ్ళిళ్ళు జరుగుతాయి. మనం పెళ్లి చేసుకోమని చెప్పట్లేదు. మామూలుగా ఇంట్లో కుర్చీ విరిగిపోయింది, కొనుక్కోండి. ఏదైనా ఇంట్లో వస్తువు వాడేది కొనుక్కోండి, తప్పులేదు. అంతేగాని మూడంలో ఏ పని చేయకూడదు అని మాత్రం మీరు భయపడే అయిపోవద్దు. ఒక అమ్మాయి అబ్బాయి అర్జెంటుగా విదేశాలు వెళ్ళిపోతున్నారు, వాళ్ళకి పెళ్లి చూపులు, దానికి ఒక మార్గం ఉంది. మూడంలో ఫస్ట్ టైం చూపించకూడదు, కానీ ఎలా చూపించకూడదు, దానికి ఒక మార్గం మూడం వచ్చింది. అంతేగాని మూడంలో ఇంకేమీ చేయకూడదు, మూడం అనేది పూర్తిగా ఇబ్బంది పెట్టే అంశం అని మాత్రం దయచేసి అనుకోవద్దు. ప్రతిదానికి ఒక అమెండ్మెంట్ అనేది ఉంది, దాన్ని అది మన ప్రాంతం వాళ్ళు పాటించాల్సిన పని లేదు. అందువల్ల మూడంలో ఏ కార్యక్రమాలను మనం చేసుకోవచ్చు. మీకు ఏమైనా సందేహాలు ఉంటే మాత్రం కింద నా నెంబర్కి మెసేజ్ చేయొద్దు, ఫోన్ మాత్రమే చేయండి. మీ Ekkirala Ramakrishna. జయ శ్రీమన్నారాయణ. ఈ మధ్య మామూలుగా మనకి మీడియా ద్వారా కానీ టీవీ దేంట్లో కానీ వినిపిస్తున్న మాట రాహుకాలం, యమగండం. ఇవి మన తెలుగు ప్రాంతాలకి కొన్ని ప్రాంతాలకి దుర్ముహూర్తం వర్జ్యం చెప్పబడింది. ప్రతిరోజు కూడా దుర్ముహూర్తం సుమారు 2 సార్లు వస్తుంది, వర్జ్యం ఒకసారి వస్తుంది. ఇది దుర్ముహూర్తం సుమారు 45 నిమిషాలు ఉంటుంది, వర్జ్యం సుమారు గంటన్నర ఉంటుంది. ఈ వర్జ్యంలో దుర్ముహూర్తంలో పనులు చేయొద్దన్నారు. చాలామంది రాహుకాలం అంటారు. రాహుకాలం మన ప్రాంతాలు చెప్పబడలేదు. నెల్లూరు నుంచి శ్రీకాకుళం మధ్యలో జరిగే ప్రాంతాలకి రాహుకాలం చెప్పబడలేదు. దాటిన తర్వాత వాళ్ళు చేస్తారు, వాళ్ళు దుర్ముహూర్తం పాటించరు. కొన్ని ఏరియాలో దుర్ముహూర్తం 2 సార్లు వచ్చి 2 45 నిమిషాలు పోయి, వర్జం గంటన్నర పోయి, రాహుకాలం యమగండం ఇవి వీటితోటి కొన్ని పోతే ఇంక ముహూర్తం ఎక్కడ వస్తుందండి? ముహూర్తం రాదు. మనం సాయంత్రం పెళ్ళిళ్ళు చేయం మన ప్రాంతంలో, ఆంధ్ర ప్రాంతంలో. కొన్ని ప్రాంతంలో సాయంత్రం పెళ్ళిళ్ళు చేస్తారు. కొన్ని మన ప్రాంతంలో మధ్యాహ్నం 12 దాటిన తర్వాత పెళ్లి చేయం. కొన్ని ప్రాంతాల్లో 12 దాటిన తర్వాత చేస్తారు. అంటే మన ప్రాంతీయాచారం మనం పాటించాలి. అలా కాకుండా మనం మిగతా ఆచారాలు కూడా మన దాంట్లో కలుపుకొని మనవి కూడా చేసేస్తూ ఉంటే ఇంక ముహూర్తం ఎక్కడొస్తుంది? ముహూర్తం రాదు. ఇప్పుడు మన పక్కన తమిళనాడు ప్రాంతంలో మన ముహూర్తం అంటే ఏదో పుష్కరంతో సహా ఏదో రాత్రి 8:32 ఇలా పెడతాం. ఇదే మీరు తమిళనాడు ఆ ప్రాంతంలో పగలే పెళ్ళిళ్ళు చేస్తారు. వాళ్ళు లగ్నం గంటన్నర ఇస్తారు. వాళ్ళు ఆషాఢంలో చేస్తారు పెళ్ళిళ్ళు, భాద్రపదంలో చేస్తారు. మళ్ళీ వాళ్ళు అటు సైడ్ ప్రాంతంలో రావుకాలం అవి చూసుకుంటారు.
కానీ మనం అవి రాహుకాలం ఇక్కడ కూడా పెట్టేసుకుని దుర్ముహూర్తం పెట్టేసుకుని పుష్కరాంశ పెట్టేసుకుంటే మన ముహూర్తం ఎక్కడ వస్తుంది? రాదు. అందువల్ల మీరు ఏ ప్రాంతం నుంచి చూసుకోవాలి అనేది మీరు చూసుకోవాలి, దాని ప్రకారం మీరు వెళ్ళాలి. తప్పితే కానీ మీరు ఒక్కసారి ఒక ప్రాంతానికి, ఒకసారి ఒక ముహూర్తానికి ఒక ప్రాంతం ఆచారం, ఇలా రకరకాల ఆచారాలన్నీ కలిపేసుకుంటూ ఉంటే మీకు ముహూర్తం అనేది రాదు. జ్యోతిష్యుడు కానీ సిద్ధాంతి గారు కానీ ముహూర్తం మీకు ఇవ్వలేరు. ఇది ముహూర్తం విషయంలో మీరు ఆలోచించవలసిన విషయం. ముహూర్తం అనేది మన ఏ ప్రాంతంలో చేసినా ఆ ప్రాంతీయ ఆచారం ప్రకారం చేసుకోవాలి. ఇప్పుడు మన మూడంలో మనం పెళ్ళిళ్ళు చేయం, మరి కొన్ని ప్రాంతాల్లో మూడంలో చేస్తారు. అందువల్ల మనం దాన్ని పాటించాం కదా, మన భయం మనకు ఉంటుంది. కానీ వాళ్ళ రాహుకాలాన్ని మనం వాడటం, మన దుర్ముహూర్తాన్ని మనం తీసుకుని ఇలా ఇన్ని కలిపేసుకుంటే ముహూర్తం రాదు. అందుకని ఒక్కసారి జాగ్రత్తగా ఆలోచించి నిర్ణయం తీసుకోండి. మీకు ఏమైనా సందేహాలు ఉంటే దయచేసి ఫోన్ మాత్రమే చేయండి, మెసేజ్ పెట్టదు. మీ Ekkirala Ramakrishna చేసేయమన్నారాయణ. నమస్కారం. ముహూర్తాల గురించి మరొక వివరణ ఇస్తాను. అంటే పలానా తేదీలో ముహూర్తాలనే, పలానా తేదీలో ముహూర్తాలు లేవు అని ఒక ఇది ఉంది మనకి. అంటే ఈ సంవత్సరం ఈ విశ్వావసునామ సంవత్సరంలో, అంటే నా పంచాంగం ప్రకారం విశ్వావసునామ సంవత్సరంలో మీకు చక్కటి ముహూర్తాలు ఉన్నాయి. చైత్రమాసంలో ఉన్నాయి. మళ్ళా కొంతమంది ఇది ఎందుకు చెప్తున్నానంటే భయపడిపోతున్నారు కదా, శని రాహువుల కలయిక ఇందాక చెప్పాను కదా, శని రాహువుల కలయిక ముహూర్తం వేరు, వ్యక్తిగత జాతకం వేరు. చైత్రమాసంలో ఉన్నాయి, చైత్రం తర్వాత వైశాఖ మాసంలో ఉన్నాయి, జ్యేష్ఠ మాసంలో మొదటి అంటే జూన్ సుమారు 6వ తారీఖు దాకానే ఉన్నాయి. తర్వాత మళ్ళా మూడం, తర్వాత శూన్యమాసం వచ్చాయి. తర్వాత మళ్ళీ శ్రావణ మాసం. ఈ ఏడాది శ్రావణ మాసం తొందరగా ప్రారంభం అవుతుంది. జూలై నెలాఖరు నుండి శ్రావణ మాసం ప్రారంభం అవుతుంది. శ్రావణ మాసంలో ముహూర్తాలు ఉన్నాయి. మళ్ళా ఆశ్వీజ మాసం అంటే సుమారు సెప్టెంబరు 22, 23 తారీఖు నుంచి ప్రారంభం అవుతుంది. ఆ తర్వాత కొన్ని ముహూర్తాలు ఉన్నాయి, ఆశ్వీజంలో ఉన్నాయి. ఇలా ఏంటంటే ముహూర్తాలు అనేవి ఉన్నాయి. పండగ వెళ్ళగానే ఈసారి మాఘమాసం వచ్చేస్తుంది, మాఘమాసం వచ్చేస్తుంది. తర్వాత ముహూర్తాల విషయంలో ఇంకొక కన్ఫ్యూజన్ వద్దు. ఈ మధ్యకాలంలో ఉత్తరాయణ కాలంలో చెయ్యాలి అని ఒక కాన్సెప్ట్ డెవలప్ అయింది. అంటే శాస్త్రం మీద అవగాహన పెరగడం మంచిదే. ఉత్తరాయణ కాలంలో ఉపనయనానికి మంచిది. అంటే బ్రాహ్మలు పిల్లలు ఒడుగులు చేస్తారు కదా, అంటే ఉత్తరాయణం వచ్చేదాకా భీష్ముల వారు ఎందుకు వెయిట్ చేశారని తెలుసు. అంతేగాని పెళ్ళి ఇంక ఉత్తరాయణం తప్పితే శ్రావణ మాసంలో చేయకూడదు, లేదు ఆశ్వీజంలో చేయకూడదు, మాఘంలో చేయకూడదు, మారసంలో చేయకూడదు, ఇలా లేదు. ముహూర్తం యొక్క బలం చూసుకోండి తప్పితే కానీ ఆయన బలం కాదు. ఒక ఉపనయనానికే ఉత్తరాయణంలో చేయమని చెప్పింది, దక్షిణాయనంలో ఉపనయనానికి లేదు. అంతేగాని గృహప్రవేశానికి కానీ వివాహానికి కానీ దేనికైనా సరే మీరు ఉత్తరాయణం లోనే జరగాలి అనుకుంటే మనకి ఉత్తరాయణం తోటి కష్టం. ఎందుకంటే ముహూర్తాలు ఉండవు, ఆషాఢంలో మనం చెయ్యం, మన సాంప్రదాయం కాదు. ఇంకా కొంతమంది జ్యేష్ఠ మాసంలో చేయరు. జ్యేష్ఠ మాసంలో జ్యేష్ఠులు ఆ భయం ఉంటుంది, కొంత జ్యేష్ఠ పదం పలకడానికి భయపడిపోయి చేయరు. ఇలాగ రకరకాల సెంటిమెంట్లతోటి జ్యేష్ఠ మాసం చేయరు. కావున ఆలోచించుకుని మీరు నిర్ణయం తీసుకుని తప్పితే కానీ మేము ఉత్తరాయణంలోనే చేయాలి అనుకుంటే మీకు చైత్రము వైశాఖం 2 నెలలు ఉన్నాయి. జ్యేష్ఠంలో జస్ట్ జూన్ 6 తోటి అయిపోతున్నాయి, ముహూర్తాలు అయిపోతున్నాయి. తర్వాత కుదరదు మూడం, తర్వాత శూన్య ఆషాఢంలో మనం చెయ్యం. ఈ ప్లానింగ్ చేసుకోండి. శ్రావణ మాసం ఇందాక చెప్పిన తొందరగా వస్తుందని చెప్పి అది ఈ విశ్వావసునామ సంవత్సరంలో అది శని రాహులు కలిసి పెళ్ళిళ్ళు చేయించా, గ్రహం వక్రీకరించి పెళ్ళిళ్ళు చేయించా, ఇటువంటి సందేహాలు వద్దు. మీ సిద్ధాంతగారినో మీ జ్యోతిషంలో ఎవరినో కలిసి వాళ్ళు ఇచ్చిన చక్కటి ముహూర్తం తీసుకోండి. తప్పితే కానీ మీరు ఏదో మాధ్యమాల్లో వచ్చిన ముహూర్తాలు చూసుకుని ఈ నెలలో ఈ ముహూర్తాలు ఉన్నాయి అంటున్నారు. మన తెలుగువారి సాంప్రదాయం ముహూర్త సమయం ఉదయం 11:30 12 దాటితే చేయరు, మళ్ళా రాత్రులు చేస్తాం. కొన్ని ప్రాంతాల్లో ఆంధ్ర ప్రాంతంలోనే కొన్ని ప్రాంతాల్లో రాత్రులు పెళ్లి చేయరు, కొన్ని ప్రాంతాల్లో మధ్యాహ్నం చేస్తారు, కొన్ని రాష్ట్రాల్లో సాయంత్రం 4ంటికి చేస్తారు. మనం 4ంటికి చెయ్యం. అందువల్ల మీకు ఏదైనా ఒక ప్రాంతీయ ఆచారం నచ్చితే దాన్ని ఇక్కడ తెచ్చుకోకండి, మన ఆచారం ప్రకారం వెళ్ళండి. మీకు ఏమైనా సందేహాలు ఉంటే మాత్రం నాకు ఫోన్ మాత్రమే చేయండి, దయచేసి మెసేజ్ పెట్టవద్దు. మీ Ekkirala Ramakrishna జయశ్రీమన్నారాయణ. నమస్కారం. ఈ మధ్యకాలంలో జ్యోతిష్ శాస్త్రం యొక్క వినియోగం పెరిగింది. అలాగే దాని ద్వారా లాభాలు మరియు దానివల్ల అతిగా ఆలోచించి నష్టాలు కూడా ఎక్కువ జరుగుతున్నాయి. ఇక్కడ నా యొక్క విన్నపం ఏంటంటే, ఆపరేషన్ కొరకు ముహూర్తాలు పెడుతున్నారు. అది ఏ ఆపరేషన్ అవనండి, దయచేసి ఆపరేషన్ గురించి ముహూర్తాలు అనేవి చాలా జాగ్రత్తగా డాక్టర్ చెప్పిందే తుది నిర్ణయం. ఫలానా తేదీలోగా ఆపరేషన్ చెయ్యాలి అని డాక్టర్ గారు చెప్తే ఆ తేదీలోగానే ముహూర్తం పెట్టుకోవాలి. ముహూర్తం గురించి డాక్టర్ గారిని ఆగమనకండి. ఒకటి, ఏకాదశి మంచిది, చవితి చెడ్డదే అని లేదు. చవితి నాడు పుట్టిన వాళ్ళు చాలామంది గొప్ప జ్యోతిష్యులు, గొప్ప చదువుకున్న వాళ్ళు అయ్యారు. ఐఐటీలోను, ఎంబీఏలోను, ఎంబీబీఎస్లు చదివిన వాళ్ళు ఉన్నారు. ఏకాదశి పుట్టిన వాళ్ళు సామాన్యులుగా ఉన్నవాళ్ళు ఉన్నారు. తిథి ఇంపార్టెంట్ కాదు. నక్షత్రాలు 20 నక్షత్రాలు. ఆశ్లేష అమ్మ బాబాయ్ అంటారు. ఆశ్లేష నక్షత్రం పుట్టినైనా ఒక రాష్ట్రానికి 10 ఏళ్ళు ముఖ్యమంత్రి కింద పనిచేశారు.
నక్షత్రంలో అనేది లేదండి, అన్నీ మంచివే. జాతకం ఇంపార్టెంట్, జాతకం చాలా ఇంపార్టెంట్. నక్షత్రాన్ని బట్టి మనం ఆపరేషన్ చేయించడం, నక్షత్రాన్ని బట్టి ఆపరేషన్ చేయించుకోవటం చాలా తప్పండి. ఈరోజు మూలా నక్షత్రం ఉంది కదా అని వద్దండి అని ఆపేసి పిల్లల ప్రాణాల మీదకి, పెద్ద తల్లుల ప్రాణాల మీదకి తెచ్చేవాళ్ళు చాలామంది ఉన్నారు, డాక్టర్లను ఇబ్బంది పెట్టి. డాక్టర్ గారి నిర్ణయమే తుది. నేను డాక్టర్ గారు ఎప్పుడు చెప్తే దానికి ముందుగానే మనం చేయించుకుని వాళ్ళు చెప్పిన టైం చేయించుకోవడం చాలా మంచిది. నక్షత్రాలు బట్టి తిథులు అమావాస్య అండి అన్నాడు. అమావాస్య ముహూర్తానికి పనికిరాదు కానీ అన్నిటికీ పనిచేస్తుంది. మన ప్రాంతంలో ముహూర్తానికి పనికిరాదు, పక్క రాష్ట్రంలో అమావాస్యలో మంచి కార్యక్రమాలు చేస్తారు, అది చేసుకోవచ్చు మనం. జాతకం ఇంపార్టెంట్. ఆ రోజు ఆ పిల్లాడు పుడతాడు పాపో బాబో, కానీ మీరు ఎవరన్నా ఆపడానికి ఆపద్దు. ఉన్న దాంట్లో మంచి టైం చూపించుకోండి. అది ఆశ్లేష అవనివ్వండి, జ్యేష్ఠ అవనివ్వండి, మఖ అవనివ్వండి, మూల అవనివ్వండి. రోహిణి నక్షత్రం చాలా శాంతులండి అంటారు. శాంతి చేయించి తప్పు లేదండి, చేయించుకుంటారు. అంతే రోహిణి నక్షత్రం చెడ్డది, శాంతి నక్షత్రం చెడ్డవని కాదు. ఆ నక్షత్రం పుడితే శాంతి చేయించుకోమని చెప్పారు అంతే. అలాగే మీరు శాంతులాంటివి చేయించుకోవాలి తప్పితే కానీ కొన్ని నక్షత్రాలు అష్టం మంచిది కాదు, చవితి మంచిది కాదు, మళ్ళా నవమ మంచిది కాదు, రాములు వారు నవమి నాడు పుట్టారు, ఇలా కాదు. ఎవరి జాతకం వాళ్ళదే. ఆ జాతకాన్ని బట్టి జీవితం వెళ్తుంది తప్పితే కానీ అమావాస్య నాడు పుట్టిన వాళ్ళు చాలామంది గొప్పవాళ్ళు అయిన వాళ్ళు ఉన్నారు. కొన్ని విషయాల్లో అమావాస్య నాడు పుట్టిన వాళ్ళు చాలా జీనియస్లు ఉంటారు. అంటే నేను ఎందుకు ఇంతలా చెప్తున్నానంటే నాకు తెలిసిన వాళ్ళు కొంతమంది ఇలా బలవంతం డాక్టర్లు బలవంతం చేసి ఆపేసి ప్రాణాల మీద తెచ్చుకున్నారు. దయచేసి శాస్త్రాన్ని శాస్త్రంలో వాడుకొని తప్పితే కానీ దాన్ని ఉపయోగించుకోండి. శాస్త్రాన్ని మన ఋషి ప్రాక్త ఋషులు ఇచ్చారు ఆ శాస్త్రాన్ని, దాన్ని వేరే విధంగా ఉపయోగించుకుంటే మాత్రం దానివల్ల కలిగే నష్టాలు ఉపయోగం లేకపోగా అవయోగం కలుగుతాయి. మీకు ఏమైనా సందేహాలు ఉంటే మాత్రం దయచేసి ఫోన్ మాత్రమే చేయండి, మెసేజ్ చేయవద్దు. మీ Ekkirala Ramakrishna. జై శ్రీమన్నారాయణ.